నియోజకవంలో మా పార్టీ నాయకులకు సంబంధించినటువంటి ప్రైవేట్ కార్యక్రమం ఉంటే ఇక్కడికి రావడం జరిగింది మరి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మా పార్టీ సీనియర్ ముఖ్య నాయకులు బాజిరెడ్డి గోవర్ధనన్న గారు మేము స్థానిక నాయకులు అందరం కూడా మరి వాళ్ళ నిజామాబాదులో కాంగ్రెస్ పరిపాలనలో ఏం జరుగుతున్నదనే విషయాన్ని చర్చ చేస్తా ఉన్నాం చాలా బాధాకరంగా ఉన్నవి ఒకప్పుడు నీటితో నిండు కుండలాగా మంచి గాజల నిండా వడ్లుండి పదేళ్లు సిరి సిరిల వద్ద చెల్లినటువంటి నిజామాబాద్ జిల్లాలో ఇవాళ రైతులు మళ్ళీ యూరియా కోసమే లైన్లు కట్టే పరిస్థితి మళ్ళా కరెంట్ ఎప్పుడు ఉంటుందా ఎప్పుడు పోతుందా అని ఆలోచన చేసే పరిస్థితి ప్యాకేజ్ ఇరవై రెండు కాళేశ్వరం కంప్లీట్గా అన్నటువంటి పరిస్థితి ఏ చెరువుకు కూడా ఎక్కడ కూడా ఏ ఒక్క ఆఫీసర్ కానీ నాయకుడు కానీ వచ్చి పట్టించుకోని పరిస్థితి మొన్నటి బతుకమ్మ అయితే కనీసం చెర్లకాడ చెత్త తీసి లైట్ పెట్టలేనటువంటి పరిస్థితి ఏ ఒక్క చిన్న పని కూడా ఏదైతే అవ్వక అంతకు పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రో ఎవరికి కూడా పెన్షన్ డబుల్ చేయని పరిస్థితి ఇప్పటికి గవే కేసీఆర్ ఇచ్చిన పైసలు వస్తున్నాయి తప్పితే కొత్తగా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇస్తున్నటువంటి డబ్బులు ఏమీ లేవు ఇవాళ బీడీ కార్మికులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు ఇదేం పరిస్థితి మరి ఇది ఎక్కడిది మాకు పెంచుతామని చెప్పి పెంచలేదేందని అదేవిధంగా ఆడబిడ్డలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు బాజిరెడ్ నగర్ చెప్పినట్టు మరి మాకు చెప్పిన ఇరవై ఐదు వందలు ఏవి అని చెప్పి ప్రశ్నించేటటువంటి పరిస్థితులు అందరికీ స్కూటీలు ఇస్తా అని చెప్పి నువ్వు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ఆడపిల్లలకు అసలు దాన్ని ఊసే లేనటువంటి పరిస్థితి అంటే అలవి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి నిన్నటికి నిన్న గౌరవనీయులు మన స్పీకర్ గారు అసెంబ్లీ స్పీకర్ గారు మాట్లాడుతున్నారు మేము ఆర్థిక పరిస్థితి తెలిసి తెలియక వాగ్దానం చేసినామంత మరొక బాధ్యత కలిగినటువంటి పార్టీ నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉన్నట్టు ఉన్నట్టు చెప్పేటటువంటి పార్టీ వాళ్ళ అధ్యక్షుడేమో పాపం తెల్లారు లేస్తే మరి రాజ్యాంగం రాజ్యాంగం అని ఒక ఎర్రబుక్కు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు మరి అటువంటి పార్టీ వారు ఎట్లా మోసం చేస్తారు ప్రజల్ని అంటే ముందు తెలంగాణ ఇస్తామని చెప్పి ఎట్లయితే మనల్ని మోసం చేసిర్రో అంతకు ముందు తెలంగాణ ప్రజలు అమాయకం అని చెప్పి మా నన్ను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపి ఎట్లా మోసం చేసిండ్రో ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ అదే ఉడవడిని కొనసాగిస్తున్న తప్ప ఇంకొకటి వారు అంటే కాంగ్రెస్ చరిత్ర మొత్తం కూడా మోసాల చరిత్ర అని చెప్పి దగా చరిత్ర అని చెప్పి ఒకసారి రుజువు చేస్తా ఉన్నారు నిన్న మొన్న మనం చూసినాం నాలుగు రోజులు గ్రామ సభలను పెడితే ప్రజలు నిలదీసి అధికారులను వెలగొడితే అది భయంకరమైనటువంటి మళ్ళా తెలంగాణ ఉద్యమకాలం నాటి పరిస్థితులు అన్ని పల్లెలలో కూడా మనం చూసినాం ఇంతకు చేసింది ఏందయ్యా అంటే నాలుగు రోజులు పెట్టిండ్రు వాళ్ళ ఇష్టం వచ్చిన పేర్లు చదివిం భూములు నూలకే రైతు మన ఇంగ్ పేర్లు చదివినారు రైతు బంధం చెప్తే ఎవరికి వస్తుందో ఎందుకు వస్తుందో అర్దంగానటువంటి పరిస్థితి రేషన్ కార్డు అంటే ఎవరికి ఇస్తున్నారో అర్థం అనేటువంటి పరిస్థితి భయంకరంగా ఎక్కడో సెక్రటేరియట్లో ఏసీ రూమ్లలో కూసం చేసిన లిస్టును తీసుకొచ్చి ఊర్లల్లో చదివి పేద ప్రజల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకులు ప్రజలు చైతన్యవంతులై ఆఫీసర్లను ఎదిరిస్తే మళ్ళా వెంటనే మాట మార్చి ఈ లిస్టు ఫైనల్ కాదు వాళ్ళు ఇంకో లిస్ట్ వస్తుంది కొత్త లిస్ట్ వస్తుంది అని చెప్పి మభ్య పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కానీ అల్టిమేట్ గా మనకు అర్థమవుతున్నది ఏంటి అని అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇద్దరెమ్మ ఇళ్ళైనా రైతు భరోసా అయినా రేషన్ కార్డ్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు ఈ వాస్తవాన్ని తెలంగాణ ప్రజలు ఎంత తొందరగా గమనిస్తే అంత మంచిది మనం డిమాండ్ చేస్తూనే ఉండాలి కొట్లాడుతూనే ఉండాలి కాకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రతి జిల్లాలో చెప్తున్నారు మేం చెప్పిన వాళ్ళకే వస్తుంది అధికారులది ఇక్కడేం నడవదు అని చెప్పి చెప్తా ఉన్నారు అదే కేసీఆర్ గారు మీరెవ్వరు కూడా ఇన్వాల్వ్ కాకండి అని మా ఎమ్మెల్యేలని కానీ మంత్రుల్ని కాని ఎవరిని కూడా ఇన్వాల్వ్ కానీయకుండా కలెక్టర్ గారిని పెట్టి పారదర్శకంగా చిట్టిల సిస్టమ్ లో తీసి నిజంగా పేదవాళ్లకు అన్ని పథకాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసి మేమన్నా అనేక సార్లు కేసీఆర్ గారిని అడిగినా కూడా లేదు మా రైతన్నలకు డైరెక్ట్గా డబ్బులు పడాలి మా బీడీ కార్మికులకు డైరెక్ట్గా డబ్బులు పోవాలి అవసరమైన వాళ్ళని మనం ఆదుకోవాలి అని చెప్పి కోట్లాది రూపాయల సీఎం రిలీఫ్ ఇచ్చిన పరిస్థితి ఇవాళ ఒక్క ఊరికి సీఎం రిలీఫ్ వచ్చిన పరిస్థితి లేదు ఇవాళ ఒక్క ఊర్లో రేషన్ కార్డు వచ్చిన పరిస్థితి లేదు ఇటువంటి పరిస్థితులు ఉంటే క్రితం ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నిధులు తప్పితే కొత్తగా ఈ ప్రభుత్వం చేస్తున్నది అని లేదు మేమిచ్చినటువంటి ఇచ్చినటువంటి ఆత్మగౌరవ భవనాలను పోయి ఓపెనింగ్ చేసుకోవడం మేమిచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లకు పోయి సర్టిఫికేట్ ఇచ్చుకోవడం మేమిచ్చినటువంటి అన్ని పనులను కొనసాగించే ప్రయత్నం ఏవైతే కంక్లూడ్ అయిపోయినాయో కంప్లీట్ అయిపోయినాయో నేను చేసినా అని గొప్పలు చెప్పుకున్నాడు తప్పితే చేసిన మంచి పనులను కొనసాగించి పెంచి ఇచ్చింది మాత్రం ఎక్కడా లేదు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేసింది ఎక్కడా లేదు అది వడ్లకు బోనస్ విషయంలో అయితే ఇప్పుడు మన ఎర్రజోన్న కోతకు వచ్చింది దాని పరిస్థితి అయితే ఏంది కనీసం కొనుగోలు కేంద్రాలు పెద్ద ఎత్తున పెట్టేదేదైతేంది ఎందులో కూడా ఈ ప్రభుత్వం విఫలమైతూ ఉన్నది దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారని చెప్పి నేను కోరుతూ ఉన్నాను అట్లానే పసుపు పంట ఇప్పుడు మాకు వచ్చింది నిజామాబాద్లో మరి దాని రేటు గురించి ఇక్కడ బాగా బీజేపీ ఎంపీ గారు కూడా చాలా మాట్లాడుతూ ఉంటాడు ఆయన మరి పసుపు రేటు పెంచే విధంగా పసుపుకు మద్దతు ధర ప్రకటించే విధంగా భారతీయ జనతా పార్టీ తక్షణమే చర్యలు తీసుకోవాలని దానికి ఎంపీ అరవింద్ గారు కృషి చేయాలని కూడా ఈ సందర్భంగానే డిమాండ్ చేస్తున్నారు థ్యాంక్ యూ జయత ఇటువంటి పరిస్థితులు ఉంటే మరి తెలంగాణ ఒక వందేండు ఎంత పోతుంది తప్పితే ముంగట పడుతున్నటువంటి పరిస్థితి కనబడతలేదు ఉదాహరణకు మన దర్పల్లిలో చూసుకుంటే మొత్తం మొన్న ఇక్కడ ఈ మండలానికి అంతటి కలిపి దర్పల్లిని మన విలేజ్గా ఒక మోడల్ విలేజ్గా తీసుకోవడం జరిగింది అందులో పంతొమ్మిది వందల యాభై మందికి ఇప్పుడు వీళ్ళు రైతు భరోసా ఇచ్చింది కనీసం ఇంతకు ఎనభై శాతం ఎక్కువ మేము ఉన్నప్పుడు రైతు భరోసా ఇవ్వడం జరిగింది అంటే కేసీఆర్ గారు ఇచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ మంది రైతులకు కూడా మీరు ఒక మండలంలో రైతు భరోసా ఇవ్వకుండా మేము మొత్తం ఇచ్చేసినాం అయిపోయింది అని చెప్పి మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నామో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అంతేకాదు దారుణం మళ్ళా రోజక్కటి చూస్తున్నాం ఇవాళ మేము వస్తుంటే తోగుంట ఎల్లారెడ్డిలో అక్కడ మళ్ళా పాపం పిల్లలు పన్నెండు మంది విషాహారం దీని హాస్పిటల్కి పోయిన పరిస్థితి అంటే కనీసం కేసీఆర్ గారు పెట్టిన స్కూల్ కూడా నడుపు పరిస్థితి ప్రభుత్వాన్ని చూస్తా ఉంది కాబట్టి రస్మిత్రులందరి ద్వారా నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ మీరు చైతన్యవంతమైనటువంటి ప్రజలు రాజకీయంగా బాగా మీకు అవగాహన ఉన్నటువంటి ప్రజలు కాబట్టి ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను మన హక్కుల కోసం అడగాల్సినటువంటి అవసరం ఉన్నది ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు ఖచ్చితంగా పెన్షన్లు కానీ స్కీంలన్నీ కానీ వచ్చే విధంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం నీతో పాటు మేము తప్పకుండా నిలబడి ఉంటాం నిజంగా రేవంత్ రెడ్డి గారు మొన్న ఇరవై ఆరు జనవరి నాడు మాట్లాడిన మాటలుంటే వింటే ఎట్లా ఉన్నదంటే ఒకటే స్పీచ్లా పది నిమిషాలకు ముందేమో ఇరవై ఆరో తారీఖునాడు వేస్తా అంటాడు రైతు బంధు పది నిమిషాలు కాగానే ముప్పై ఒకటి మార్చికి వేస్తా అంటాడు అంటే నిజంగా అబద్దాన్ని తీసుకపోయి అద్దం ముంగట్ నిలబడితే ఎట్లుంటుంది అంటే రేవంత్ రెడ్డి గారి బొమ్మగా పడుతుంది ఆ అది పరిస్థితి అంతే తప్పితే ఇంకోటి లేదు ప్రజల్ని మభ్యపెట్టి ఎక్కువ కాలం పరిపాలన చేయలేదు ప్రజల కోసం ఇప్పటికన్నా ముందుకొచ్చి పారదర్శకంగా పనిచేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం నిన్న కుంభమేళాలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం కూడా బాధపడతా ఉన్నాం అదేవిధంగా కొంతమేళ ఇప్పటి నుంచి శివరాత్రి దాకా కొనసాగుతుంది కాబట్టి తెలంగాణ నుండి కూడా చాలా మంది పోతా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పోయినటువంటి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా ఒక హెల్ప్ లైన్ కి ఫోన్ చేసేటటువంటి ఆస్కారం మన తెలంగాణ నుండి కల్పించాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ